అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ గురించి మనం తెలుసుకుందాం. సభ్యులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. మరియు ఈ రోజు యొక్క విశిష్ట గుణాలు మన పురాణాలలో ఏ విధంగా చెప్పబడ్డాయో ఒకసారి విందాం. సంక్రాంతి అనగానే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని చాలామందికి తెలుసు. కానీ ఈ పండగలో అంతకు మించిన ప్రత్యేకతలు చాలానే ఉన్నాయి. అవేమిటో చూద్దాం. పూర్వం సగరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు అరవై వేల మంది కొడుకులు. వీళ్ళంతా ఒకసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సును భంగం చేశారు. దాంతో కపిలముని వాళ్ళందరినీ బూడిదగా మార్చేశాడు. ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే కానీ వారి ఆత్మ శాంతించదని తెలుస్తుంది. ఆకాశంలో ఉండే గంగని ఎవరు నేల మీదికి తేలేకపోయారు. సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు. ఆయన తపస్సుకు మెచ్చి సంక్రాంతి రోజునే గంగమ్మ నేల మీదకి వచ్చింది. సంక్రాంతి గంగిరెద్దుల వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుని బయటికి రప్పించేందుకు విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించాడు. దేవతలంతా తలా ఒక వాయిద్యాన్ని పట్టుకొని నందితో కలిసి గజాసురుడి దగ్గరకు బయలుదేరి వెళ్ళారు. వీళ్ళ ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదన్నా వరాన్ని కోరుకోమని అడిగాడు. ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుడిని బయటకు పంపమని వరాన్ని అడిగేశారు. అలా ఆనాడు శివుని పొందేందుకు చేసిన హడావుడే ఇప్పటి గంగిరెద్దుల సంప్రదాయానికి నాంది అని మన పెద్దలు చెబుతారు. కనుమ రోజు పశువులను పూజించడం వెనుక కూడా ఒక కథ వినిపిస్తుంది. ఒకసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకు ఒక్కసారే ఆహారం తినాలి అని చెప్పమంటాడు. కానీ నంది అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకు ఒక్కసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందంట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజు తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. కనుమ రోజు పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తుంటారు. సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం కదా, దీనికి కూడా ఒక కథ చెప్తారు. సంక్రాంతితో ఉత్తరాయణం పుణ్యకాలం మొదలవుతుందంట.
ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ లో ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారంట. దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలు ఎగరేస్తారు. సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమి అని చెబుతారు. అందుకే ఆ పాత్రని హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయ్యి ఇంటికి చేరుకున్నాకే దాన్ని కిందికి దించుతారు. హరిదాసు ఇంటి ముందుకు హరిదాసు ఇంటి ముందుకు వచ్చే గొబ్బెమ్మల్ని తొక్కి వెళితే మంచిది అని పెద్దలు చెబుతారు. అంటే హరిదాసులు మన ఇంటికి వచ్చి మనం పెట్టుకున్న ముగ్గు మీద ఉండే గొబ్బెమ్మను హరిదాసులు తొక్కి వెళ్ళాలన్నమాట దానికి అర్థం. ఆ విధంగా చెప్తారు. అసహ్యం నుంచి అద్భుతాల గొబ్బెమ్మను కృష్ణ భక్తురాలైన గోపెమ్మ అనే పేరు నుంచి పుట్టిందే గొబ్బెమ్మ. ఈ భూమి ఈ భూమి మీద దేన్ని అసహించుకోకూడదు. ప్రతిదీ ప్రకృతి ప్రసాదించిన వరమే. అసహ్యమైన పేడను కూడా అద్భుతంగా మలిస్తే అది గొబ్బెమ్మ అవుతుంది. జీవి కడుపులో ఉన్నంత కాలం పవిత్రమైనది. తల్లి కడుపు దాటి నేల మీద పడగానే అది ఆ జీవి కూడా అపవిత్రమైపోతుంది. అందుకే నేల మీద పడని ఆవు పేడతోనే గొబ్బెమ్మలను చేసి ముగ్గులపైన పెడతారు. ఇవండి సంక్రాంతి గురించి ఓ ఆరు కథలు. ఇంకా సంక్రాంతిలో కనిపించే ప్రతి ఆచారానికి ఎన్నో కథలు ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్.